Advanced grammar. Advanced grammar చాలా కొద్దిగా కష్టంగానే ఉంటుంది, అంత మరీ ఈజీగా ఏ ఉండదు. ఎక్కువ ఇవి మనకి కనబడతా ఉంటాయి చదివేటప్పుడు, రాసేటప్పుడు ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు సెంటెన్సెస్ అన్నీ కూడా. ఏంటి ఆ స్ట్రక్చర్ అంటే, ఈరోజు మనం నేర్చుకునేది ఏంటంటే would have been, would have been. ఇది స్ట్రక్చర్ వుడ్ have been. చూడండి, ఈ వుడ్ have been ఎలా వాడతారు ఇంగ్లీష్లో అనేది మనకి ఈరోజు క్వశ్చన్. కాబట్టి కొద్దిగా అడ్వాన్స్డ్కి సంబంధించినటువంటి విషయం చాలా జాగ్రత్తగా వినండి. నా వీడియోస్ అన్నీ కూడా మీరు చూస్తూ ఉంటే ఈ పాటికి మీకు కొన్ని కొన్ని టర్మ్స్ అర్థమై ఉండాలి. కాబట్టి చూడండి, దీనికి స్ట్రక్చర్ ఎలా వచ్చిందండి. సబ్జెక్ట్ రాస్తాం, he would, he would plus have plus been, been. He plus would plus have plus been. అలాగే బీన్ కాకుండా మనం ఇక్కడ ఏదన్నా సరే ఒక పనన్నా పెట్టచ్చు, ఒక పనన్నా పెట్టచ్చు. చూడండి, ఆస్క్డ్, ఆస్క్డ్ అని కూడా చెప్పచ్చు, గివెన్ పెట్టచ్చు, సీన్ పెట్టచ్చు, టోల్డ్ పెట్టచ్చు. కాబట్టి మనకి స్ట్రక్చర్లో he would have been అన్నా రాయండి, he would have asked అన్నా రాయండి. అంటే అర్థాన్ని బట్టి రాస్తాం. He would have given అని చెప్పి రాసుకోండి, he would have seen అని రాయండి, he would have told అని రాయండి. ఇక్కడ అన్నిటికీ వుడ్ హ్యావే వస్తుంది, ఇక్కడ అన్నిటికీ వుడ్ హ్యావే, వుడ్ హ్యాజ్ రాదు. ఇక్కడ హీ ఉంది కదా, హీ ఉంది కదా, వుడ్ హ్యాజ్ పెడదామని అంటే కుదరదు. వుడ్ have అనేది అన్నిటికీ కామనే. I would have, we would have, you would have, he would have, she would have, it would have, they would have, అన్నిటికీ అదే వస్తుంది. కాబట్టి వుడ్ have రాసిన తర్వాత మనం ఒక్కోసారి ఇక్కడ బీన్ అని రాస్తాను, నేను బీన్ అని రాస్తాను, ఒక్కోసారి పనులు పెడతా. ఇక్కడ బీన్ పెట్టినప్పుడు మీకు మీనింగ్ మీ అందరికీ తెలుసు, ఉండుట, ఉండుట అనేటువంటి మీనింగ్ వస్తుంది అనమాట. కానీ would have been, would have been, been అంటే ఇక్కడ ఉండటం. ఈ మామూలుగా బీన్ కాకుండా మీరు రకరకాల పనులు కూడా పెట్టుకోవచ్చు, రకరకాల పనులు కూడా మీరు పెట్టుకోవచ్చు. కాబట్టి వుడ్ have అనేది మీరు బాగా ప్రాక్టీస్ చేశారనుకోండి, చాలా మంచి ఇంగ్లీష్ మీరు మాట్లాడుకోవచ్చు. ఎలాగా అసలు దీని మీనింగ్ ఏంటి వుడ్ have been అంటే చూడండి, would have been, would have been అంటే నేను అక్కడ ఉండేవాడిని అని. I would have been, I would have been there, I would have been there.
అది sentence, complete sentence. I would have been there, నేను అక్కడ ఉండేవాడిని. I would have been there, ఇక్కడ బీన్ అంటే ఉండడం. I would have been there, నేను అక్కడ ఉండి ఉండేవాడిని అంటే వాడు లేడు, వాడు అక్కడ లేడు అనుకుంటున్నాడు అనమాట. నేను అక్కడ ఉండేవాడిని అని చెప్పి, నేను అక్కడ ఉండేవాడిని అని చెప్పి అతను అనుకుంటున్నాడు. కాబట్టి ఈ విధంగా మనం ఈ సెంటెన్సెస్ చెప్తాం. మీరు అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, జరగంది జరిగినట్టుగా ఊహించుకోవడం, జరగంది జరిగినట్టుగా ఊహించుకోవడం, లేకపోతే జరిగింది జరగనట్టుగా ఊహించుకోవడం. దీన్ని ఇంగ్లీష్లో మనం హైపోథెటికల్ సిచ్యువేషన్స్ అంటాం, హైపోథెటికల్ సెంటెన్సెస్. అంటే జరగంది జరిగినట్టుగా అనుకుంటాం అనమాట. యాక్చువల్గా వాడు లేడు, వాడు లేడు, గుర్తుపెట్టుకోండి. ఈ పనులు జరగలేదు, ఈ పనులు జరగలేదు అసలు, కానీ మనం ఊహిస్తున్నాము, ఊహిస్తున్నాము, జరిగినట్టుగా ఊహిస్తున్నాము. ఇవన్నీ కూడా మనం పాస్ట్ టెన్స్లోనే వాడతాం. ఇవన్నీ కూడా మనం పాస్ట్ టెన్స్లోనే వాడతాం, జరిగిపోయినట్టుగానే వాడతాం ఇవన్నీ కూడా. చూడండి, I would have been there, I would have been there, నేను అక్కడ ఉండేవాడిని, నేను అక్కడ ఉండేవాడిని, లేకపోతే ఉండి ఉండేవాడిని. ఏదైతే అయింది మనకి, మీరు లేరు, అక్కడ లేరు కాబట్టి ఉండటం వచ్చింది కాబట్టి మీరు బీన్ అని రాశారు. ఉండటం వచ్చింది కాబట్టి మీరు బీన్ అని చెప్పి రాశారు. ఇప్పుడు చూడండి, I would have asked him, I would have asked him, నేను అతన్ని అడిగి ఉండేవాడిని, నేను అతన్ని అడిగి ఉండేవాడిని. అడగలేదు ఈయన, అడిగి ఉండేవాడిని. మనం అప్పుడప్పుడు కొద్దిగా డిఫరెంట్గా ఉంటే అలా ఉండేది అంటాం, రైట్. మీకు ఆఫీస్లో ఒక ఆయన తెలిసిన ఆయన ఉన్నాడు, మీరు అడిగితే కనుక ఉద్యోగం ఇచ్చేస్తారు, కానీ మీరు అడగలేదు. అది నేను కనుక అడిగి ఉంటే, if I had asked him, if right he, చూడండి, అతను నాకు ఉద్యోగం ఇచ్చేసి ఉండేవాడు, ఉద్యోగం ఇచ్చి ఉండేవాడు. ఎలా రాస్తాం దీన్ని మనం పద్ధతిగా రాసుకుందామండి ఇవన్నీ కూడా, ఎందుకంటే మామూలు గ్రామర్ కాదు ఇది, మామూలు గ్రామర్ కాదు. సెంటెన్సెస్ చాలా జాగ్రత్తగా రాసుకోవాలి, చాలా జాగ్రత్తగా రాసుకోవాలి. కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఊహిస్తాం అనమాట, ఊహించేటువంటి సెంటెన్సెస్. నేను అక్కడికి వెళ్ళేవాడిని, నేను చెప్పుండేవాడిని, నేను నీకు హెల్ప్ చేసి ఉండేవాడిని అని చెప్పి మనం చెప్తాం. ఇప్పుడు ఇదే సెంటెన్స్ చూడండి, నేను నీకు హెల్ప్ చేసి ఉండేవాడిని అంటే హెల్ప్ చేయలే. ఎలా రాస్తారు? I would have helped you, I would have helped you, నేను నీకు హెల్ప్ చేసి ఉండేవాడిని. ఇక్కడ పని వచ్చింది కాబట్టి హెల్ప్ రాసాం, right. I would have helped you, నేను నీకు హెల్ప్ చేసి ఉండేవాడిని, కానీ చేయలేదు, కానీ నీకు హెల్ప్ చేయలేదు, రైట్ రైట్ రైట్. ఆమె అక్కడికి వెళ్ళి ఉండేది, ఆమె అక్కడికి వెళ్ళి ఉండేది, వెళ్ళలా. She would have gone there, ఆమె అక్కడికి వెళ్ళి ఉండేది.
ఉండేది. ఆమె అక్కడికి వెళ్ళి ఉండేది, కానీ నిజంగా నీకు వెళ్ళాల. వెళ్ళకపోయినా సరే వెళితే ఏమవుతుందో చెప్తున్నాడు. She would have gone there. She would have gone there. ఇలాంటి వాటిని ఇంగ్లీష్లో ఏమంటారు? Hypothetical sentences. Hypothetical ఊహిస్తారనమాట, జరగంది జరిగినట్టుగా ఊహిస్తారు. She would have gone there. She would have gone there. Right. నేను అతన్ని అడిగి ఉండేవాడిని. నేను అతన్ని అడిగి ఉండేవాడిని. I would have asked. I would have asked him. I would have asked him. నేను డాక్టర్గా ఉండేవాడిని. ఇక్కడ ఉండటం వచ్చింది కాబట్టి బీన్ రావాలి. నేను డాక్టర్గా ఉండేవాడిని. I would have been a doctor. I would have been a doctor. నేను డాక్టర్గా ఉండి ఉండేవాడిని, లేకపోతే డాక్టర్గా ఉండేవాడిని, డాక్టర్గా ఉండేవాడిని. కానీ ఇది డాక్టర్గా లేడు ఇప్పుడు, వాడు డాక్టర్గా లేడు అనుకుంటున్నాడు అనమాట. అరే నేను అట్లా చదువుంటే డాక్టర్ అయి ఉండేవాడిని, డాక్టర్గా ఉండేవాడిని అని చెప్పి. రైట్. ఆమె అక్కడ ఉండి ఉండేది. ఆమె అక్కడ ఉండి ఉండేది. She would have been. She would have been there. ఆమె అక్కడ ఉండేది. ఆమె అక్కడ ఉండేది, కానీ నిజంగా లేదు ఆవిడ. ఆవిడ నిజంగా లేదు. ఇలాంటివి కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే మీ ఇంగ్లీష్ బాగా డెవలప్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ స్ట్రక్చర్ నేర్చుకోండి. Would have been, would have been అన్నీ కూడా పాస్ట్ టెన్స్కే వాడతామండి. ఇవన్నీ కూడా పాస్ట్ టెన్స్లోనే వాడతాం, పాస్ట్ టెన్స్లోనే వాడతాం. మీరు ఆ జరిగిన సిచ్యువేషన్ మారుస్తున్నారనమాట. నేను అడుగుంటే అంటే యాక్చువల్గా అడగలేదు, నేను హెల్ప్ చేసి ఉండేవాడిని, చేయలేదు, నేను అక్కడికి వెళ్ళి ఉండేవాడిని, వెళ్ళలేదు, వెళ్ళుంటే ఏం జరిగేది అనేది మీరు మాట్లాడుతున్నారు ఇక్కడ. వెళ్ళుంటే ఏం జరిగి ఉండేది అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. Right. So I would have helped you, నేను నీకు హెల్ప్ చేసి ఉండేవాడిని, హెల్ప్ చేసి ఉండేవాడిని. సో డిడింట్ హెల్ప్, హెల్ప్ చేయలే, డిడింట్ హెల్ప్, హెల్ప్ చేయలేదు. She would have gone there, ఆమె అక్కడికి వెళ్ళి ఉండేది. Did not go, వెళ్ళలే ఆవిడ, didn't go. I would have asked him, నేను అతన్ని అడిగి ఉండేవాడిని. డిడింట్ ఆస్క్, అడగలే. ఇలా వస్తాయి అన్నమాట. అంటే అడగకపోయినా సరే మీరు అడుగుంటే ఏమై ఉండేది అని చెప్పి అడుగుతున్నారు. అది I would have asked him, నేను అతన్ని అడిగి ఉండేవాడిని. I would have been a doctor, నేను డాక్టర్ని అయి ఉండేవాడిని, నేను డాక్టర్గా ఉండి ఉండేవాడిని. She would have been there, ఆవిడ అక్కడ ఉండి ఉండేది. Not there. She did not go, she was not there.
అది కాబట్టి జరగంది జరిగినట్టుగా మీరు అనుకుంటున్నారు. దీన్ని ఏమంటాం ఇంగ్లీష్లో? హైపోథెటికల్ సిచ్యువేషన్స్ అని చెప్పి అంటాం. హైపోథెటికల్ సిచ్యువేషన్స్ అని చెప్పి అంటాం. ఇది మీరు ఇంగ్లీష్లో చాలా బాగా ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇంగ్లీష్లో చాలా ఇది ప్రాక్టీస్ చేసుకోవాలి. రైట్. ఇంకా చాలా సెంటెన్సెస్ రాద్దాం, ఎందుకంటే ఒకదాంతో అవలేదు, ఇది ఒకదాంతో అయ్యేది కాదు. రైట్ రైట్ రైట్. చూడండి, నేను అతనికి చెప్పి ఉండేవాడిని, నేను అతనికి చెప్పి ఉండేవాడిని, చెప్పేవాడిని, చెప్పలా. ఎలా రాస్తారు? I would have, చెప్పండి, I would have told, third form రావాలి. I would have told him, నేను అతనికి చెప్పి ఉండేవాడిని, నేను అతనికి చెప్పి ఉండేవాడిని. ఆవిడ ఇక్కడికి వచ్చి ఉండేది, ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చి ఉండేది. She would have, third form రావాలండి. Come, came, come. She would have come here. ఆమె ఇక్కడికి వచ్చి ఉండేది. She would have come here. Right right. అతనికి ఉద్యోగం సంపాదించి ఉండేవాడు. ఉద్యోగం సంపాదించి ఉండేవాడు అంటే ఉద్యోగం రాలా. He would have got, get, got, got. He would have got the job. He would have got the job. అతను సంతోషించి ఉండేవాడు. అతను సంతోషించి ఉండేవాడు. He would have felt happy. He would have felt happy. బాగా సంతోషించి ఉండేవాడు, కానీ సంతోషంగా లేడు, సంతోషంగా లేడు. రైట్ రైట్. అతను ఎగ్జాము పాస్ అయ్యి ఉండేవాడు. He would have passed the exam. He would have passed the exam. Exam pass అయ్యి ఉండేవాడు, పాస్ కాల, వాడు ఫెయిల్ అయ్యాడు, వాడు ఇక్కడ ఎగ్జాము ఫెయిల్ అయ్యాడు. అట్లాగా మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మీకు వుడ్ have been కానీ వుడ్ have పక్కన వెర్బ్ కానీ వచ్చినాయి అనుకోండి, పనులు జరగలేదు అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. ఇది అడ్వాన్స్డ్ గ్రామర్ పార్ట్ కిందకు వస్తుంది. జాగ్రత్తగా ఇని గుర్తుపెట్టుకోండి. అది నేను ఇంకా మీకు చాలా చాలా చెప్తాను. ఇవాళ వుడ్ have been చెప్పాను, రేపు should have been, could have been, must have been, might have been, ఇవన్నీ చెప్తాను నేను. రోజు కోటి చెప్తాను నేను. ఎందుకంటే మూడు ఒకేసారి చెప్పేంత కాదు, ఎందుకంటే మీకు జాగ్రత్తగా అర్థం కావాలి. రైట్ రైట్ రైట్. ఇప్పుడు చూడండి, అతను సంతోషంగా ఉండేవాడు అని చెప్పాను అనుకోండి. ఇక్కడ సంతోషంగా ఫీల్ అయ్యేవాడు అని చెప్పా. ఇప్పుడు నేను సంతోషంగా ఉండేవాడు అని చెప్తున్నా. ఉండేవాడు అని చెప్తే మీకు బీ రావాలి. He would have been happy. అతను సంతోషంగా ఉండేవాడు, కానీ సంతోషంగా ఉన్నాడా? లేడు. ఇవన్నీ జరగవు, ఇవన్నీ ఊహలు, ఊహ. హైపోథెటికల్ అంటే ఊహ. I would have told him, నేను అతనికి చెప్పుండేవాడిని కానీ చెప్పలేదు. She would have come here, ఆవిడ ఇక్కడికి వచ్చి ఉండేది, రాలా. He would have got the job, ఆడికి ఉద్యోగం వచ్చి ఉండేది, ఉద్యోగం రాలా. He would have felt happy, సంతోషించేటట్టుగా ఉండేవాడు, కానీ వాడు సంతోషంగా లేడు. He would have passed the exam, exam pass అయ్యి ఉండేవాడు కానీ పాస్ అవ్వలా. He would have been happy, సంతోషంగా ఉండి ఉండేవాడు కానీ సంతోషంగా లేడు, సంతోషంగా లేడు. ఇవన్నీ కూడా మనకి ఈ వుడ్ have been స్ట్రక్చర్లో వస్తాయండి. వుడ్ have been స్ట్రక్చర్లో వస్తే ఇవి మీరు బాగా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎంత ప్రాక్టీస్ చేస్తే మీకు అంత ఉపయోగంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు అంతా ప్రాక్టీస్ చేసి ఉండండి. బాగా సొంతంగా రాయండి, సొంతంగా రాసుకొని మీరు కంపేర్ చేసుకోండి. రైట్. అతను అమెరికాకి వెళ్ళుండేవాడు, అతను అమెరికాకి వెళ్ళుండేవాడు. చెప్పండి. He would have వెళ్ళటం పని. He would have gone to the USA. He would have gone to the USA. అమెరికాకి వెళ్ళి ఉండేవాడు. He would have gone to the USA. Right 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 right. అలాగే రైట్. అతను నిజం చెప్పుండేవాడు, అతను నిజం చెప్పుండేవాడు. షీ అని రాస్తా. She would have tell, told, told. She would have told the truth. She would have told the truth. ఆమె నిజం చెప్పుండేది. She would have told the truth, నిజం చెప్పుండేది కానీ చెప్పలా, చెప్పలా. అతను డబ్బులు బాగా సంపాదించి ఉండేవాడు. He would have earned. He would have earned money. He would have earned money. డబ్బులు సంపాదించి ఉండేవాడు కానీ సంపాదించలే, కానీ సంపాదించలే. సో డియర్ స్టూడెంట్స్, ఇది మనం నేర్చుకున్నటువంటి structure. Would have been, would have been పెట్టచ్చు మీరు. వుడ్ have been బదులు ఏదన్నా పని కూడా పెట్టచ్చు. బీన్ అనేది ఇప్పుడు నేను ఉండటం అనే మీనింగ్లోనే వాడాను. ఇవన్నీ కూడా జరగలేదు, గుర్తుపెట్టుకోండి. Would have been, should have been, could have been ఇవన్నీ కూడా జరగవు. మనం డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటాం అనమాట. డిఫరెంట్గా దీన్ని వాడు. వుడ్ have been మాత్రం ఇలాగే వాడతారు. వీటిని ఈ ఒక్కదానికే వాడతాం, ఇంకో దేనికి వాడం. హైపోథెటికల్లోనే వాడతాం దీన్ని. అంటే ఇట్లా ఉంటే అట్లా ఉండేది. యాక్చువల్గా ఆయన అమెరికాకి వెళ్ళలే, అమెరికాకి వెళ్ళలే, కానీ ఆయన అనుకుంటున్నాడు అనమాట. He was thinking about a different situation.
డిఫరెంట్గా అనుకుంటున్నాడు. నేను అమెరికాకి వెళ్ళి ఉండేవాడిని, నేను అమెరికాకి వెళ్ళి ఉండేవాడిని అని చెప్పి చెప్తున్నాడు. అలాగే she would have told the truth, నిజం చెప్పుండేది, కానీ ఆవిడ చెప్పలేదు అనుకుంటున్నాడు. అరే నేను కొద్దిగా డబ్బులు ఇస్తే ఆవిడ నిజం చెప్పుండేదే అని చెప్పి అనుకుంటున్నాడు. He would have earned money, డబ్బులు బాగా సంపాదించి ఉండేవాడు. అసలు ఆడికి డబ్బుల సంపాదనే లేదు ఆడికి అనుకుంటాం అనమాట. నేను ఇట్లా చేస్తే అట్లా డబ్బులు సంపాదించేవాడిని, నేను అమెరికాకి వెళ్ళి ఉండేవాడిని, ఎగ్జామ్ ఉద్యోగం తెచ్చుకొని ఉండేవాడిని, ఉద్యోగం తెచ్చుకొని ఉండేవాడిని, అది నేను పెళ్లి చేసుకొని ఉండేవాడిని, నేను పెళ్లి చేసుకొని ఉండేవాడిని. I would have married, I would have married a girl. నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉండేవాడిని. పెళ్లి చేసుకోవాలా, పెళ్ళి చేసుకోలేదు, రైట్. నేను అతన్ని చంపేసి ఉండేవాడిని. I would have killed him. నేను చంపేసి ఉండేవాడిని. I would have killed him, కానీ చంపలేదు, చంపేసి ఉండేవాడిని అంతే. ఇవన్నీ కూడా ఊహలు, ఊహ నిజానికి జరగవు, ఊహ, ఊహలు నిజంగా జరగవు, ఇవన్నీ కూడా జరగవు, నిజంగా జరగవు. కాబట్టి దాన్ని మనం హైపోథెటికల్ అని చెప్పి మనం చెప్తాం, హైపోథెటికల్ అని చెప్పి చెప్తున్నాం మనం. సో డియర్ స్టూడెంట్స్, చాలా ఇంపార్టెంట్ లెసన్ ఇది. వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి, రెండు సార్లు చూడండి. ఇట్లాంటివి మనకు చాలా స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఇవాళ నేను మీకు వుడ్ have been చెప్పాను, రేపు should have been చెప్తా, తర్వాత could have been చెప్తా, తర్వాత మస్ట్ have been చెప్తాను. రకరకాలుగా వాడుతుంది దీన్ని, ఒకే దానికి వాడుకోం. అన్నీ కూడా బాగా నేర్చుకొని అందరూ ఇంగ్లీష్లో మాట్లాడండి. మీ అందరికీ ఇంగ్లీష్ రావటమే నా జయం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంగ్లీష్ అర్థం చేసుకొని చాలా చాలా చక్కటి లాంగ్వేజ్లో సింపుల్గా మాట్లాడేటువంటి విధంగా తయారవ్వాలి అందరూ. నా కోరిక అదే. మీరు మాత్రం ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Okay dear students, good day to you all.